భూమి, ముందు నువ్వు అపూర్వని సవతి తల్లిగా చూడడం మానేసేయ్ అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. ముందు ఆ గగన్ ప్రాణాలు తీయడానికి వెళ్లాల్సిందే అని శరత్చంద్ర మళ్ళీ వెళ్తూ ఉంటే, చూడండి బావగారు, నేను మీకు ముందే చెప్పాను కదా, అసలు ఆ మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నేనే, కావాలంటే మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను అని బామ్మ మీద ఒట్టేసి మరీ కేపీ చెప్తూ ఉంటాడు. చూసావా బావా, కేపీ ఏం పని చేశాడో, ఈ ఇంటి ఉప్పు తింటున్నానన్న విశ్వాసం కూడా చూపించలేదు అని అపూర్వ అంటూ ఉంటుంది. చూడండి, ఇప్పుడు భూమి మీ కన్న కూతురని తెలిసిన తర్వాత గగన్ భూమిని దూరం పెట్టాడు. అంతేకాకుండా భూమి మీ కన్న కూతురని తెలిస్తే గగన్కిచ్చి మీరు అస్సలు పెళ్లి చెయ్యరు. అందుకే మీడియాలో వాళ్ళ గురించి తప్పుగా వార్తలు వస్తే గగన్ నిందపోవడానికైనా భూమిని పెళ్లి చేసుకుంటాడని నేనే కావాలని ఇలా చేశాను. ఇందులో నా తప్పే ఉంది, భూమి గగన్ల తప్పు అస్సలు లేదు అని గగన్ ఏమి చేయకండి అని కేపీ వేడుకుంటూ ఉంటాడు. అయితే ఈ ఇంటి పరువు ఏమైపోయినా పర్వాలేదని నీ కొడుక్కి తాకట్టు పెట్టావా విశ్వాసం లేని కుక్క అంటూ శరత్చంద్ర కేపీ చెంప పగలగొట్టడంతో కేపీ కింద పడిపోతాడు. దాంతో అపూర్వ గోరింటాకు చాలా సంతోషపడుతూ ఉంటారు. భూమి మాత్రం ఏడుస్తూ ఉంటుంది. కృష్ణ అంటూ బామ్మ బాధపడుతూ ఉంటుంది. తర్వాత గోరింటాకు అపూర్వ ఇద్దరు స్విమ్మింగ్ పూల్ దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. అబ్బా, అల్లుడు గారు కేపీని భలే కొట్టారు కదా అని గోరింటాకు అంటే, అప్పుడే ఏమైంది పిన్ని, వాడి కొడుకు చేతనే వాడిని కొట్టిస్తే ఇంకా బాగుంటుంది కదా అని అపూర్వ అంటుంది. ఏంటి అపూర్వ, వాడి కొడుకంటే గగన్ గాడే కేపీని కొడతాడా, ఇది నిజమా, నువ్వు చెప్తున్నది నిజమా అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. అవును పిన్ని, ఇదిగో నేను ఇందాక వాడు మాట్లాడిన మాటలన్నీ కూడా వీడియో తీశాను, వీటిని వాడికి పంపించాననుకో వాడు ఖచ్చితంగా వాడిని కొట్టేస్తాడు అని అపూర్వ అంటుంది. ఇంకెందుకు ఆలస్యం, పంపించేసేయ్ అని గోరింటాకు అంటుంది. వెంటనే అపూర్వ పద్మ అనే ఆవిడకి ఫోన్ చేసి, ఇదిగో నేను నీకు ఒక ఫోన్ నెంబరు వీడియో పంపించాను, వెంటనే ఆ నెంబర్కి సెండ్ చేసేసేయ్ అని చెప్పడంతో అలాగే అని ఫోన్ పెట్టేస్తుంది. అన్నయ్య, నాకు ఇప్పుడు ఒక ఐడియా వచ్చింది అని చెర్రీ చెప్తూ ఉంటే, అబ్బా ఏంట్రా నీ ఐడియా చెప్పు ముందు అని గగన్ అంటాడు. అన్నయ్య, ఎలాగో భూమితో మీ పెళ్ళికి మామయ్య అంగీకరించడు కాబట్టి ఒక పని చేయన్నయ్య, భూమిని ఎక్కడికైనా దూరంగా తీసుకువెళ్ళి పెళ్లి చేసేసుకో అన్నయ్య అని చెర్రీ అంటాడు. వెంటనే గగన్ లేచి నిలబడి, అంటే భూమిని నేను దూరంగా తీసుకువెళ్ళి అంటే లేచిపోయి పెళ్లి చేసుకోమని చెప్తున్నావు అంతే కదా అని గగన్ అంటాడు. అవునన్నయ్య, వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉన్నా కూడా నువ్వు నా అన్నయ్యవు కదా, అందుకే నేను స్ట్రైట్గా చెప్పకుండా ఇలా చెప్పాను, దాని అర్థం అదే అన్నయ్య అని చెర్రీ చెప్పగానే, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నేనేంటి, నా క్యారెక్టర్ ఏంటి, నిన్ను చంపేస్తాను అంటూ గగన్ చెర్రీ గొంతు పట్టుకొని నిలుమేయడానికి చేతులు పెడతాడు. సరిగ్గా అప్పుడే ఫోన్ మోగుతూ ఉంటుంది. అన్నయ్య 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 ప్లీజ్ అన్నయ్య, ఒక చిన్న బ్రేక్ అన్నయ్య, నీ కోపానికి ఒక చిన్న బ్రేక్ ఇస్తావా అన్నయ్య, ప్లీజ్ నన్నేమీ చేయకన్నయ్య అని వేడుకుంటూ ఉంటాడు.
బిందు కాల్ చేస్తుందన్నయ్య అని, ఆ చెప్పు బిందు అని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అన్నయ్య ఇంట్లో చాలా పెద్ద గొడవ జరిగింది. మొన్న కోల్డ్ స్టోరేజ్లో గగన్ అన్నయ్య భూమి ఇరుక్కుపోయారు కదా, అప్పుడు మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నాన్నేనంట, నాన్నే ఒప్పుకున్నాడు. దాంతో మామయ్య నాన్నని కొట్టాడు, చాలా పెద్ద ప్రాబ్లం అయింది ఇక్కడ అని బిందు మాట్లాడుతూ ఉంటే, అవునా నేను బయట ఉన్నాను తర్వాత కాల్ చేస్తానులే అని గగన్కి వినపడకుండా చెర్రీ మేనేజ్ చేస్తూ సరే ఉంటాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఏమైందిరా అని గగన్ అడగడంతో, ఏమీ లేదన్నయ్య, భోజనానికి ఇంటికి వస్తావా, టైం అవుతోంది కదా అని అడిగింది అంతే అని చెర్రీ కవర్ చేస్తాడు. ఇప్పుడు మనం ఎక్కడ మాట్లాడుకుంటున్నాం అని గగన్ అంటూ ఉంటే, అప్పుడే అన్నయ్య అది పెళ్లి గురించి అని చెర్రీ చెప్తూ ఉంటాడు. అప్పుడే గగన్ ఫోన్ మోగుతూ ఉంటుంది. ఫోన్ ఆన్ చేయగానే ఇక వీడియో ప్లే అవుతూ ఉంటుంది. ఆ కోల్డ్ స్టోరేజ్లో భూమి గగన్ ఉన్నారన్న విషయం మీడియాకి లీక్ చేసింది నేనేనని కేపీ మాట్లాడిన వీడియోని గగన్ మొత్తం చూసేసి ఇక కోపంతో రగిలిపోతూ, చూసావు కదరా మీ నాన్న ఎలాంటివాడో, అసలు ఆడపిల్ల పరువు పోతుందని కూడా చూడకుండా చూడు ఎలా చేశాడో, అసలు నన్ను కామకుడిగా మీడియా ముందు ఎలా నిలబెట్టాడో చూడు, నేను అస్సలు వదలనరా ఆయన్ని, ఎక్కడరా ఆయన అని గగన్ నిలదీస్తూ ఉంటే, అన్నయ్య అన్నయ్య ఎలాంటి పరిస్థితుల్లో అలా చేయవలసి వచ్చిందో నువ్వు కాస్త ఆలోచించాలి కదా, ఆవేశం తెచ్చుకోకన్నయ్య అని చెర్రీ వేడుకుంటూ ఉంటాడు. లేదురా నేను ఆయన్ని అస్సలు వదిలిపెట్టను, ఆయన ఎక్కడున్నాడో నాకు తెలుసు అని గగన్ చెర్రీ షర్ట్ కాలర్ని పట్టుకొని మరీ నిలదీస్తూ బయలుదేరి వెళ్తూ ఉంటాడు. మెట్లు దిగి వస్తున్న గగన్ని చూసిన శారద, రేయ్ గగన్ చెర్రీ భోజనం చేద్దాంరా అని పిలుస్తూ ఉంటే గగన్ ఏమీ మాట్లాడకుండా కోపంతో వెళ్ళిపోతూ ఉంటాడు. అన్నయ్య ఆగు ఆగు అని చెర్రీ ఎంత చెప్తున్నా కూడా గగన్ వెళ్ళిపోతూ ఉంటాడు. రే చెర్రీ ఏమైందిరా అని శారద అడగడంతో, నాన్న గురించి మొత్తం తెలిసిపోయింది పెద్దమ్మ అని చెర్రీ చెప్తూ ఉంటాడు. అయ్యో అని శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. తర్వాత నక్షత్ర, మమ్మీ ఈరోజు మనం సెలబ్రేట్ చేసుకోవాలి, స్వీట్ తిను అని గోరింటాకు అపూర్వకి స్వీట్ తినిపిస్తూ ఉంటుంది. నాన్న మామయ్యని భలే కొట్టాడు కదా, ఇప్పుడు భూమి గగన్ బావని పెళ్లి చేసుకుంటానన్నా కూడా నాన్న అస్సలు ఒప్పుకోడు, నాకు చాలా సంతోషంగా ఉంది అని నక్షత్ర అంటూ ఉంటే, మనకు దక్కంది పక్కనోళ్ళకి దక్కకపోతే ఆ కిక్కే వేరు కదా నక్షత్ర అని గోరింటాకు అంటుంది. సూపర్గా చెప్పావు గోరింటాకు అని నక్షత్ర అంటూ ఉంటుంది. అప్పుడే అటుగా వెళ్తున్న భూమి వీళ్ళను చూసి వస్తూ ఉంటే, నాకు ఈ సంతోషాన్ని కాసేపు కూడా ఉండనిచ్చేలా లేదిది అని ఛీ అంటూ నక్షత్ర వెళ్ళిపోతుంది. అపూర్వ భూమి ఇద్దరు కోపంతో రగిలిపోతూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. మీ చూపులకే పవర్ ఉంటే ఇద్దరూ ఈ పాటికి కాలిపోయి ఉండేవారు అని గోరింటాకు అంటుంది. ఈ భూమి చూపులని ఏముంది పిన్ని, నేనైతే నా చూపులతో ఏదో ఒకరోజు ఈ భూమిని ఖాళీ చేస్తాను అని, అది త్వరలోనే జరుగుతుంది అని అపూర్వ అంటూ ఉంటుంది. ఏడ్చావు అపూర్వ, నీ చేత ఏమీ కాదు, ఏంటి ఏం చేశావని ఇంత విర్రవీగిపోతున్నావు అని భూమి అంటే, మీ ఇద్దరిని విడదీశాను కదా బావా, ఇక మీ పెళ్ళికి అస్సలు ఒప్పుకోడు, అంతకంటే నాకు కావాల్సింది ఇంకేముంది అని అపూర్వ అంటే, ఏడ్చావు, నేను గగన్ బావ పెళ్లి చేసుకుంటాం, ఏడేడు జన్మలకి మేము కలిసే ఉంటాము అని విడదీయడం నీ తరం కాదు అని భూమి అంటుంది. బాగా ప్లాన్ చేశానని అనుకుంటున్నావు కదా అని భూమి అంటే, నేను ప్లాన్ చేశాను కానీ కేపీ అలా మాట్లాడతాడు, నిజాలు చెప్పేస్తాడని నేను అస్సలు అనుకోలేదు, ఏదైతేనేం నేను అనుకున్నది చేసేశాను అని అపూర్వ అంటుంది. సరే కానీ మా అమ్మ శోభాచంద్రని చంపింది నువ్వే కదా, ఆ విషయం నాన్నకి తెలిస్తే ఏం చేస్తావు అని భూమి అంటే, ఏంటే తెలిసేది, ఎలా తెలుస్తుంది, ఒకవేళ తెలిసినా నువ్వు అల్లిన కట్టు కదా అని నేను నీ మీదకే తోసిపారేస్తాను అని అపూర్వ అంటుంది. సరే అప్పుడు తప్పించుకుంటావు, మరి ఆ రోజు రాత్రి జరిగిన సంఘటన నాన్నకి గుర్తుకు వస్తే, నువ్వు మర్డర్ అటెంప్ట్ చేసిన విషయం నాన్నకి తెలిసిపోతే అప్పుడేం చేస్తావు అని భూమి అనడంతో అపూర్వ టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, నాకు ఆ మర్డర్ అటెంప్ట్కి ఎలాంటి సంబంధం లేదు అని అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటే, చూసావా నన్ను మా గగన్ బావని వేరు చేస్తానని మాట్లాడిన మరో నిమిషంలోనే నువ్వు పనికిపోయేలా నేను ఎలా మాట్లాడానో, ఈ తడబాటు చూస్తుంటే నువ్వేనని నా అనుమానం ఇంకా ఎక్కువైపోయింది. ఏదో ఒకరోజు అది బయటికి వస్తుంది, అంతెందుకు లాకప్లో ఉన్న ఆ కిల్లర్ నోరు తెరిచాడనుకో నీ గుట్టు మొత్తం బయటపడిపోతుంది, త్వరలోనే తెలుస్తుందిలే అపూర్వ అని భూమి వార్నింగ్ ఇచ్చి వెళ్తుంది. తర్వాత బిందు, నాన్న మాటి మాటికి మామయ్య మిమ్మల్ని ఇలా కొడుతూ ఉంటే నాకు చాలా బాధగా ఉంది నాన్న, అసలు నువ్వు అమ్మని పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది, ఒకవేళ పెళ్లి చేసుకున్నా ఇల్లరికం రాకుండా ఉండాల్సింది అని బిందు బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా బిందు, నేను ఏ పరిస్థితుల్లో మీ అమ్మని పెళ్లి చేసుకున్నానో నీకు తెలియదు, చెప్పినా అర్థం కాదు, నువ్వు చిన్నపిల్లవి, బాధపడకు అని కేపీ సర్ది చెప్తూ ఉంటాడు. అసలు మీరు ఏ మనుషులండి, ఆ భూమి గగన్లకి పెళ్లి చేయడానికి మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తారా? ఏ ఆ గగన్ గాడు పెళ్లి చేసుకోకపోతే భూమికి పెళ్ళి అవదా, ఎందుకు ఇలా చేశారు అని భూమికి చెర్రీకి పెళ్లి చేసేవాళ్ళం కదా అని మీరా అంటుంది. మీరా నోరు మూస్తావా, ఏం మాట్లాడుతున్నావు, భూమి చెర్రీకి పెళ్లి చేయటమా, భూమి గగన్లు ప్రేమించుకున్నారు, గగన్కి భార్య అవుతున్న భూమి చెర్రీకి వదినతో సమానం, అలాంటిది వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తానని మాట్లాడావంటే నువ్వు అసలు మనిషివే కాదు అని కేపీ అంటే, దాంట్లో తప్పేముంది అని మీరా అనగానే కేపీ మీరా చెంప పగలగొడతాడు. నన్నే కొడతారా అని మీరా నిలదీస్తూ ఉంటే ఇక కేపీ కోపంగా వెళ్తూ ఉంటాడు. మా అన్నయ్య మిమ్మల్ని కొట్టినందుకు మీరు ఆ ఉక్రోషం నా మీద తీర్చుకుంటున్నారు, దీన్నే చేతగానితనం అంటారు అని మీరా అంటూ ఉంటుంది. నేను చేతగాని వాడినైతే ఆ ఆఫీస్ పనులన్నీ ఒక్కడినే ఎలా చూసుకుంటున్నాను, నేను భార్య పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళి పోషించుకునే స్తోమత ఉన్నా కూడా ఈ ఇంట్లో ఎందుకుంటున్నానో తెలుసా? నా గగన్ కోసం, నా కొడుకు గగన్ని కాపాడుకోవడం కోసం. అపూర్వ అణువణువున చేసే కుట్రలన్నీ తిప్పికొట్టి నా కొడుకు గగన్ని కాపాడుకోవడం కోసమే నేను ఇలా చేతగాని వాడిలా ఈ ఇంట్లోనే ఇల్లరికంగా పడి ఉన్నాను అని కేపీ చెప్తాడు.